అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇది మా ఊరు జాతర పార్ట్ 2 అనమాట. పార్ట్ 1 చూడని అయితే పోయి చూడండి. ఇంకైతే మా ఊరు జాతర వీడియో అయితే చూసారు కదా. ఇదైతే ఇంకా దేవుణ్ణి అయితే రథంలోనైతే తిప్పేకైతే ఇక్కడైతే తీసుకొస్తుంటారనమాట. ఇంకా దేవుణ్ణి అయితే రథంలో ఎక్కించి కాసి అయితే మొత్తం అయితే ఊరేగిస్తారు దేవుని కూడా అంతా. చూడండి ఫ్రెండ్స్, దేవుడైతే ఇట్లా ఉన్నాడు అనమాట. దేవుని అయితే అందరైతే మొక్కుకునండి. మా ఊర్లో పంపే జాతర అంటే చాలా అంటే చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఇదైతే అందరూ మా ఊరల్లో అయితే జరుపుకుంటారనమాట. ఇంక అట్లనే దేవుడు కూడా మంచిగా అయితే మా కోరికలు ఏవైతే ఉంటావో అవన్నీ అయితే నెరవేరుస్తారనమాట. ఇంకా పొద్దు అయితే ఊరల్లో ఇంకా చుట్టాలు అట్లనే ఇంకా వాళ్ళ ఇంటి ఆడపిల్లలు అందరూ వచ్చి అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఎప్పుడో ఒకసారి చుట్టాలు వస్తారు కదా, ఇంకా వాళ్ళతోటి అయితే ఇంకా మాట్లాడుకుంటూ అయితే ఇట్లా అందరూ అయితే ఇంకా జాతర కాటికి అయితే పోతాం అనమాట. అట్లనే అందుకొలనే పట్టుకొని అయితే ఎగురుతారు ఫ్రెండ్స్. అది కూడా ఒక సేవ అనమాట. ఇంకా అయితే ఇటు దేవుని అయితే రథం మీదకి అయితే ఎక్కిస్తుంటారనమాట. ఇంక నేను అంచాకైతే మాట్లాడతాను ఫ్రెండ్స్, మీరైతే మొత్తం వీడియో అయితే చూడండి. ఇంక ఇక్కడైతే తేరైతే లాగుతున్నారు ఫ్రెండ్స్. ఇంక దీనికైతే ఇంకా పెద్దలు చిన్నోళ్ళు అని తేడా అయితే ఏం లేదనమాట. ఇంక ఎవరి ఇష్టం ఉంటే వాళ్ళ వెయ్యి అయితే ఇంకా లాగచ్చు అనమాట మంచిగా. అట్లనే ఇంకా మనము దేవుని తేరు కూడా ఇట్లా ఇంకా లాగినట్టయితే ఉంటుంది కదా. ఇంక ఇట్లయితే అందరైతే లాగుతారనమాట దేవుని తేర. ఈడొచ్చి ఇంకా దేవుని రథం అయితే ఎగ్గిన తర్వాత అయితే మేమైతే ఇంకొకసారి అయితే ఇంక దేవుని గుళ్ళకి అయితే పోయి వస్తాం ఫ్రెండ్స్. ఇంకా అట్లనే మేమైతే ఇంకా దేవుని అయితే చూసుకొని కాసి ఇంక అట్లే మొక్కుకొని కాసి అయితే వస్తాం అనమాట. ఇదే అనమాట ఇంకా లోపలికి దేవుని గుళ్ళకి అయితే పోయేదనమాట. ఇంకా దేవుని అయితే మంచిగా అయితే ఇంకా దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా మేము మా ఇత్తోళ్ళు. ఇంకా మీరు కూడా ఏమన్నా కోరికలు ఉంటే కోరుకోండి ఫ్రెండ్స్. ఇంకా దేవుడు అయితే అన్నీ మన కోరికలు అయితే నెరవేరుస్తాడనమాట. పంపే తాత దేవుడు అనమాట. మా ఊర్లోనే మంచిగా అయితే ఫేమస్.
ఇంకా ఈడైతే ఒక తాత అయితే కూర్చొని ఉంటాడు ఫ్రెండ్స్. ఇంకా ఆ తాతనికైతే మనము కొంచెం దక్షిణ అయితే ఇస్తే మనకైతే కొబ్బరికాయ అయితే కొట్టిస్తాడు అనమాట దేవునికి. ఇంకా ఆ తాతకాడైతే కొబ్బరికాయ కొట్టించుకొని కాసి అయితే కొన్ని కొబ్బరి నీళ్ళు తాగేసి అయితే మేమైతే ఇంకా మొత్తం అయితే చూసేకైతే వెయ్యమన్నమాట. ఈడ అంగింట్లు కూడా చాలా అంటే చాలా పెట్టింటారు.
మస్తు వైరల్ అవుతుంది ఇప్పుడు వీడియోలో.
ఇంకా అట్లే ఇక మన ఆడపిల్లలకి, మన ఇంటి ఆడపిల్లలకి అయితే ఇంకా గాజులు అయితే వేపియాలి కదా ఫ్రెండ్స్. ఇంకా గాజులు అయితే వేపించేకైతే పోతాం అనమాట. ఈడైతే ఇంకా మా అత్తోళ్ళు అయితే ఏరుకుంటున్నారు అనమాట గాజులు. ఇంక మేము యా సంవత్సరం జాతర జరిగినా కానీ అయితే ఈ తాతకాడైతే వేయించుకుంటాం అనమాట గాజులు. భలే అంటే భలే తక్కువకి అయితే ఇస్తాడనమాట. ఇంకా మీరు ఎప్పుడైనా మా ఊరికి వస్తే మాత్రము ఇంక ఈ తాతకాడైతే వేయించుకునండి. చాలా అంటే చాలా రేట్ అయితే తక్కువైతే ఇస్తాడనమాట. గాజులు కూడా చాలా బాగుంటాయి. ఈడైతే మా అత్తోళ్ళకైతే ఇంకా గాజులు అయితే తొడుగుతుంటాడు అనమాట ఈ తాత.
అంత టైం ఉండదు.
ఇంక అట్లే మా అత్త కొడుకులు మనవరాళ్ళు అయితే ఇంకా కార్లు జీపులు కొనుక్కుంటామంటే కార్లు జీపులు కాటికైతే ఫేకాస్ అయితే కార్లు జీపులు కూడా అట్లా కొనిచ్చినాం అనమాట. ఇంక ఇట్లాంటివి అంగిళ్ళు కూడా ఉంటావు అనమాట. ఇంక గాజుల అంగిళ్ళు అయితే చాలా అంటే చాలా ఉంటాయి. ఇంకా మనకి అవి మట్టి గాజులే కాకోకుండా ఇంక ఇట్లా రకరకాల గాజులు అయితే ఈ కాలం పిల్లలకి సరిపోయేటివి అయితే కూడా అమ్ముతారనమాట ఇక్కడ మా ఊరు జాతరలోన. ఇంక అట్లే గంగరాటలు అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా గంగరాటాలు కూడా అయితే మేమైతే ఎక్కినామన్నమాట. ఇంక అట్లే ఇంకా చాలా అంటే చాలా అయితే ఎంజాయ్ అయితే చేసింది అనమాట. ఇంక ఎప్పుడైనా అయితే మీరు వస్తే మాత్రం గంగరాటాలు అవన్నీ అయితే ఇట్లయితే మేము చెప్పిన మేము చూసినవన్నీ అయితే మీరైతే చూడండి. చాలా అంటే చాలా సంతోషం అయితే అనిపిస్తుంది అనమాట. ఇది అదే ఫ్రెండ్స్, ఆట అయితే కొంచెం అయితే కొత్తగా ఉండదు. ఇది కూడా ఎక్కేమో మాకైతే మొత్తం కళ్ళల్లో అయితే తిరిగేవన్నమాట. కానీ కొంచెం అయితే సంతోషం అయితే అనిపించేది. చాలా అంటే చాలా బాగుండేది. ఇది మీరు ఎప్పుడైనా ఎక్కిండ్రా? మేమైతే మొన్నైతే ఎక్కింటాం అనమాట. కళ్ళైతే తిరుగుతాం అనమాట.
తిప్పు, గట్టి తిప్పు.
అట్లే ఇంకా మా ఆయన బిడ్డ అనమాట. ఈ పిల్ల అయితే ఇంక జీపులు ఎక్కుతాను అప్పటి నుంచి అయితే అడిగింది అనమాట.
తిప్పన్న తిప్పన్న మా మోలా ఇది వాళ్ళు తిప్పు.
ఇంకా అయితే ఎక్కమ్మ అని కాసి అయితే ఈ జీపులు అయితే ఎక్కించింటి అనమాట. ఇది కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ చిన్నపిల్లలకి. ఇట్లా ఇంకా గండ్రూగా అయితే తిరుక్కుంటుంటుంది. మనకి ఇంకా రియల్గా అట్లే ఇంకా కారు నడిపినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంక చిన్నపిల్లలకి ఇది ఒక సంతోషం కదా, అందుకే ఇదైతే ఎక్కించినాం అనమాట.
హాయ్ చెప్పు పల్లవి.
ఇంక ఇట్లయితే ఇంక అందరూ అయితే పోయి కాసి అయితే ఎంజాయ్ చేస్తాం అనమాట. ఇంకా ఇంటికైతే మేమైతే ఇంకా పోతాం అనమాట. ఇంక ఇట్లా మీ ఊర్లో కూడా చేస్తారా ఫ్రెండ్స్? ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి అనమాట. ఇంకా చాలా అంటే చాలా అయితే మేమైతే సంతోషంగా అయితే పోతాం అనమాట ఇంటికి. ఇంక ఇదైతే మొత్తం ఇంకా అంగండ్లు గింగండ్లు అయితే పెట్టిండ్రు అనమాట. ఇంక అట్లనే మేము ఇంటికి పోయేటప్పుడు ఇంకా సోడాలు ఉంటే ఆడ సోడాలు కూడా అయితే తాగుతాం అనమాట.
ఏ పాత బ్రేక్ డాన్స్ వస్తుందా?
ఇంకా సోడాలు కూడా నాకు ఇట్లా తాగుతుంటే చిన్నప్పుడైతే మాకైతే ఇంకా 5 రూపాయలు కోటి మా ఊర్లోనే అమ్ముతుంటారు ఫ్రెండ్స్. ఇంకా అదైతే గుర్తుకొచ్చేది అనమాట. సోడాలు కూడా చాలా అంటే చాలా బాగుండేవి. ఇంక అందరైతే సోడాలు దాకాసి అయితే ఇంకా బురుగులు కారాలు వేయించుకొని అయితే ఇంకా మా ఇత్తలకి ఇంటికి పోతాం.
ఫ్రెండ్స్.
చెరుకుపల్లి దాకాసి ఇంకా బురుగులు కారాలు వేయించుకొని అయితే ఇంటికైతే పోతాం ఫ్రెండ్స్. ఇంకా మా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
చూసి అబ్బి.